Telangana ఆర్టీసీపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష చేయనున్నారు. ఈ సమావేశానికి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సహా ఇతర ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. ఈ సమీక్షలో కాంగ్రెస్ సర్కార్ మహిళలకు అందిస్తున్న ఉచిత బస్సు పథకంపై చర్చించనున్నారు. దీంతో పాటు ఆర్టీసీలో నెలకొన్న సమస్యల్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లనున్నారు. తెలంగాణ ఆర్టీసీపై సీఎం రేవంత్ సమీక్ష చేయనున్నారు. ఈ సమావేశానికి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సహా ఇతర ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. ఈ సమీక్షలో కాంగ్రెస్ సర్కార్ మహిళలకు అందిస్తున్న ఉచిత బస్సు పథకంపై చర్చించనున్నారు. దీంతో పాటు ఆర్టీసీలో నెలకొన్న సమస్యల్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లనున్నారు. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్, మనం చూస్తున్నాం ఆర్టీసీకి సంబంధించి మెయిన్ గా తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరిన తర్వాత మొదటి పథకాన్ని అమలు చేసింది, అంటే మొదటి గ్యారంటీని అమలు చేసింది ఉచిత బస్సు ప్రయాణాన్ని లేడీస్ సంబంధించి. సో ఇదే ఇదే అంశానికి సంబంధించి ఈ రోజు సమీక్ష కూడా చేయబోతున్నట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
టీజీఆర్టీసీపై ఈరోజు సీఎం సమీక్ష చేయబోతున్నారు. సాయంత్రం జరిగే ఈ సమీక్షలో పలు కీలక అంశాలను ఆర్టీసీ అధికారులతో సీఎం చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి గ్యారంటీ హామీగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. ఇప్పటి వరకు ఎంతమంది మహిళలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు, ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా అన్నది అధికారుల నుంచి సీఎం అడిగి తెలుసుకోబోతున్నారు. ఆ, ఇక ఆర్టీసీలో నెలకొన్నటువంటి సమస్యలు, కార్మికులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ పై కూడా ఆర్టీసీ ఉన్నతాధికారులతో ఈరోజు సమీక్షలో సీఎం అడిగి తెలుసుకోబోతున్నారు. ఇంకా కొన్ని సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ ఆస్తులు, ఆర్టీసీ అప్పులపై అన్ని వివరాలను కూలంకుషంగా సీఎంతో ఆర్టీసీ అధికారులు ఈ సమీక్షలో సీఎం ముందు ఉంచబోతున్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఆర్టీసీకి చాలా విలువైన స్థలాలు ఉన్నాయి, వాటి నుంచి ఎంత ఆదాయం వస్తుంది, రాబోయే రోజుల్లో వాటికి సంబంధించి ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది ప్రభుత్వం ఆర్టీసీ ఈ రోజు సమీక్ష తర్వాత ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. గత ప్రభుత్వంలో ఆర్టీసీ చాలా నష్టాల్లో ఉంది అని చెప్పేసి కార్మికులు ఆరోపిస్తున్నారు. కార్మికులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఇవ్వలేదు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పేసి చెప్పినప్పటికీ అది ఇంకా పూర్తి స్థాయిలో అమలు అవ్వట్లేదు అనేది కార్మికుల ప్రధాన ఆరోపణగా ఉంది. వీటన్నిటికి సంబంధించి కూడా ఈరోజు సీఎం సమీక్షలో అధికారులు అన్ని వివరాలు వెల్లడించబోతున్నారని తెలుస్తుంది. ఇక ఆర్టీసీకి సంబంధించి చాలా జిల్లాల్లో ఇటు విలువైనటువంటి స్థలాలు ఉన్నాయి. వాటిని గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు అగ్రిమెంట్ చేసుకున్నారు. వాటి నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఇక రాబోయే రోజుల్లో మరి వాటికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఎక్కడైతే ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆస్తులు ఖాళీగా ఉన్నాయో వాటిని గుర్తించి రాబోయే రోజుల్లో ఒక ఇన్కమ్ సోర్స్ గా మార్చుకునేందుకు ప్రభుత్వం అయితే రూపకల్ప ఒక ఆలోచనగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికీ మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ప్రభుత్వం నెలకు మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ఆర్టీసీకి చెల్లిస్తుంది. ఇక రాబోయే రోజుల్లో ఆర్టీసీ ఆస్తులకు నుంచే వాటిని ఆర్టీసీకి చెల్లించే విధంగానా, లేకపోతే ఇంకా ఏ రూపంగా ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి సర్దుబాటు చేయాలి అనే అంశాలకు ఈ రోజు సమీక్ష తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆర్టీసీకి సంబంధించినటువంటి అన్ని వివరాలను, ఆర్థిక స్థితిగతులు కావచ్చు, లేకపోతే ఇప్పటికీ ఆర్టీసీ ఇంకా ఎంత లాస్ లో ఉంది, రాబోయే రోజుల్లో బెనిఫి ఇంకా ఎటువంటి చర్య తీసుకోవాలి, అన్ని కూడా ఈ రోజు సమావేశంలో అధికారులు సీఎం ముందు ఉంచబోతున్నారు. ఆశ.
Right Sunil, thanks for the update.